రోజు ఇంత కోపం ఎందుకు వచ్చింది మీకు? ఒకటే రోజు ఇంత కోపం ఎందుకు వచ్చింది? యుద్ధం చేసినట్టు మాట్లాడారు, ఇప్పుడు చల్లగా ఉన్నారు.
చెప్పాలమ్మా. ఇప్పుడు మీరు మొన్న మొన్న చేసిన ఏది సమస్యలు ఇప్పుడు మీరు చెప్పారు కదా, ఇప్పుడు ఇంతమంది వచ్చారు.
అచ్చా, మీ మీ
ఇప్పుడు మీకు ఏదైనా సమస్య ఉంటే దాన్ని క్లియర్ చేస్తాం.
మీకు పొద్దున ఏమేం చేస్తారు? ప్రేయర్లు ఏమేం చేస్తారు? ఒకసారి ఎవరైనా లేచి చెప్పండి. ప్రేయర్ ఏమేం చేస్తారు అమ్మా? ఏం చేస్తారు? ప్రేయర్ ప్రేయర్ ఏం చేస్తారు? ఆ. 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 అక్కడిక్కడ చూడకు. ఆ? ఆ. ఏదైనా ఏదైనా మతపరమైన ప్రార్థనలు చేస్తారా? Hundred percent. ఎవరైనా చెప్తారా క్లాసులు ఇట్లా చేయమని?
బొట్టు పెట్టుకోవద్దని అట్లనే ఏమన్నా
ఏం లేదు కదా, అందరు హ్యాపీగా ఉన్నారు కదా, సమస్యలే లేవు. మేము రావద్దు ఎప్పుడు రావద్దా?
రావాలి,
ఏదైనా ఒక్క నిమిషం చెప్తా, ఎప్పుడైనా ఏదైనా మీలాగా ఎదిరించాలి.
వస్తూనే ఉంటుంది, చెప్పాలి.
ఎదిరించకపోతే ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు వస్తారో వాళ్ళు ఇష్టరీతిలో చేస్తారు.
ఎవరు పట్టించుకోరు.
తప్పేం లేదు మీరు చేసింది. ఏది లేకున్నా వాట్సాప్ ఉంటాయి, ఫోటో ఉంటాయి, మీకు నెంబర్ పంపిస్తాయి. ఇక్కడ సీను, ఇక్కడ ఎవరు ఈ లోకల్ ఉన్న ఆయన ఎవరు లీడర్? అనిల్ ఎవరు? అనిల్ అనిల్ ఎవరు? అనిల్ వీక్లీ ఒకసారి వచ్చి, లో విత్ ఇన్ సిక్స్ మంత్స్ నువ్వు కంటిన్యూ వీక్లీ ఒకసారి వచ్చి సిఐడి లెక్క ఇలా అందరినీ కలుస్తున్నారు. ఏమైనా ఇబ్బంది అవుతుందా? నీళ్ళు వస్తున్నాయా? మేము వచ్చిపోయినాక టీచర్లు ఏమైనా అన్నారా? ఫుడ్ బియ్యం మళ్ళీ మంచిగా వస్తున్నాయా వస్తలేవా? సరి అయిన రీతిలో ఫుడ్ పెడుతురా లేదా? ఎడ్యుకేషన్ ఎట్లుంది? ఏమైనా భయపెట్టిస్తురా? ఇక్కడ మతపరమైన ఏమైనా చేపిస్తుర్రా? తెలుసుకోవాలి. మీరు లోకల్ వాళ్ళు స్పందించాలి. వీళ్ళని మీ సొంత మీ మీ చెల్లెలు బిడ్డే మన మన బంధువులు ఇలా చదువుతున్నట్టు మీరు చదవాలి. ఇవాళ ఇచ్చి వచ్చినట్టు కాదు, నేను వచ్చినట్టు కాదు, మీరు వీక్లీ వీక్లీ చేయాలి. మేము వచ్చేదాకా మీరు ఇప్పటిదాకా రాలేడు. మరి మేము హైదరాబాద్ నుంచి ఇక్కడికి ఉరికొచ్చినాం. నువ్వు అది జిల్లా ఏమైతే పోస్ట్ నీ బాధ్యత స్టేట్ అధ్యక్షుడు ఓబీసీయా?
స్టేట్.
ఈ ఈ ఈ మండల అధ్యక్షుడు ఎవరు? బీజేపీ.
నవీన్.